హాయ్ అండి, welcome to Vijayas Dasari. Sweet షాప్లో కన్నా కూడా టేస్టీగా, క్రిస్పీగా, క్రంచీగా అండ్ డెలీషియస్గా ఉండే ఈ జిలేబీలు ఇంట్లోనే చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్తో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇంట్లో ఏ పండగ అయినా ఫంక్షన్ అయినా చిన్న చిన్న స్వీట్స్ తయారు చేసుకోవాలంటే ఇలా ట్రై చేయొచ్చండి. ముందుగా జిలేబీ పాకం కోసం రెండు కప్పుల పంచదార వేసుకోవాలి. రెండు కప్పులకి ఒక కప్పు వాటర్ సరిపోతుంది. స్టవ్ వెలిగించుకొని పాకం తయారు చేసుకోవాలి. ఈ పంచదార కరిగేంత వరకు కూడా గరిటతో బాగా కలుపుకోవాలి. మరీ చిక్కగా పాకం చేయకూడదు, మరీ పలచగా కూడా చేసుకోకూడదు. ఆ పంచదార కరిగి కొంచెం చిక్కబడితే సరిపోతుంది. తీగ పాకంలాగా కూడా అవసరం లేదండి. ఒకసారి అట్లాగా చిక్కబడితే చాలు. దీంట్లో ఒక హాఫ్ స్పూను యాలకుల పొడి కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ పాకం కంప్లీట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక అరచక్క నిమ్మకాయ పిండుకుంటే ఈ పాకం అనేది గట్టిపడకుండా చిక్కబడకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక కప్పు మైదా పిండి తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. దీంట్లో రెండు స్పూన్ల పెరుగు కూడా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో సాల్ట్ రెండే రెండు పించెస్ అండి, రెండు చిటికెళ్ళు వేస్తే సరిపోతుంది, ఎక్కువ వేయకూడదు. ఈ వంట సోడా కూడా సేమ్ సాల్ట్ లాగే టూ పించెస్ అంటే రెండు చిటికెళ్ళు వేసుకుంటే సరిపోతుంది. దీంట్లో వాటర్ చూసుకుంటూ పోసుకోవాలండి, ఒకేసారి పోసి మిక్స్ చేసేసుకోకూడదు, మళ్ళీ బాగా పలచగా అయిపోయినా కూడా అవి సరిగ్గా రావు జిలేబీలు. బాగా మిక్స్ చేసుకొని లేయర్ లాగా పడాలండి. ఇట్లా పిండి ఇలా జారుడులాగా లేయర్ లాగా వస్తే మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఆ కన్సిస్టెన్సీ వచ్చేదాకా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండి అంతా బాగా మిక్స్ చేసుకొని ఈలోపు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. దాంట్లో ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్ కాగేలోపు మనం ఒక ప్లాస్టిక్ కవరు అంటే ఒక పాల ప్యాకెట్ కవర్ కానీ ఏదైనా ఆయిల్ ప్యాకెట్ ఏదైనా సరే ఒక కవర్ ఉంటే అది పర్ఫెక్ట్గా వస్తుంది. దాంట్లో నేను ఇక్కడ పాల ప్యాకెట్ యూజ్ చేస్తున్నాను. అడుగున గ్రిప్ కోసం గ్లాస్ పెట్టుకొని దాంట్లో ఈ పాల ప్యాకెట్లో మొత్తం పిండంతా మొత్తం ఒకేసారి వేసేసుకోవచ్చు సరిపోతే, లేదంటే రెండు సార్లుగానే యూజ్ చేసుకోవచ్చు.
పిల్లలైనా పెద్దలైనా ఇట్లా అప్పటికప్పుడు స్వీట్స్ ఇన్స్టెంట్గా చేసుకోవాలనుకున్నప్పుడు ఈ జిలేబీ చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఎవరైనా ట్రై చేయొచ్చు. చాలా ఈజీ ప్రాసెస్. ఇప్పుడు నేను చెప్పిన కొలతల ప్రకారం అందరూ ట్రై చేయండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ ప్యాకెట్లో పిండి మొత్తం కంప్లీట్గా వేసుకున్న తర్వాత ఈ పైకి మనం ఒక రబ్బర్ బ్యాండ్ అనేది పెట్టేసుకుంటే ఇంకా పైకి కూడా పిండి రాకుండా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా ఒక సిజర్తో ఇక్కడ ఎడ్జ్ మనం కట్ చేసుకుంటే ఇంకా జిలేబీలు వేసుకోవటానికి అది రెడీగా ఉందండి. ఎక్కువ కూడా కట్ చేయకూడదు, చిన్న ముక్క అంతే. ఎక్కువ కట్ చేసినా కూడా మళ్ళీ లావుగా వస్తాయి జిలేబీలు. సో అందుకని చిన్న ముక్క కట్ చేసుకుంటే చాలు. ఈ హీట్ అయిపోయిన ఆయిల్లో ఇట్లాగా జిలేబీలు చుట్టుకోవాలండి. ఫస్ట్ నుంచి ఎక్కడైతే స్టార్ట్ చేసామో రౌండ్గా ఇలా చుట్టుకొని తర్వాత లాస్ట్లో ఎక్కడైతే మనం స్టార్ట్ చేసామో అంతవరకు ఎండింగ్ అంతవరకు అనాలి. అప్పుడు అవి ఊడిపోకుండా విడిపోకుండా చక్కగా అలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ స్టవ్ ఫ్లేమ్ కూడా హైలో కాకుండా మరీ లో కాకుండా మీడియం సైజ్ పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకొని ఇందాక తయారు చేసుకున్న పాకంలో వేసేసుకోవడమే. కరెక్ట్గా ఐదు నుంచి పది నిమిషాలే సరిపోతుందండి అది పాకం అది పీల్చడానికి. లోపలంతా జ్యూసీగా పైనంతా క్రిస్పీగా చాలా టేస్టీగా తయారైనాయి జిలేబీలు. ఒకసారి మీరు అందరూ కూడా ట్రై చేయండి. చక్కగా దాని మీద మీరు మీ ఇష్టం అండి, జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, ఏ పప్పు అయినా పర్వాలా, మన ఇంట్లో ఏ పప్పు అవైలబుల్గా ఉంటే అది వేసుకొని డెకరేషన్ చేసుకోవచ్చు. చక్కగా దాంట్లో పాకం అది వేసుకొని వేడి వేడి జిలేబీలు తినేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.